Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం vijayawada 1 టౌన్లో ఉన్న NOOKA CHINA SUBBARAO SON షాప్లో ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మంచి శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. వీటిలో మనకి చిన్న చిన్న మిస్టేక్ ఉండే శారీస్ కలెక్షన్ ఉన్నాయండి. బ్రాండెడ్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ స్టైల్ ఉన్నాయి, ప్యూర్ లెనిన్లో ఉన్నాయి, అలాగే కాటన్ శారీస్ ఉన్నాయండి. కాటన్లో అయితే మనకి కట్ శారీస్ కలెక్షన్ కూడా వచ్చేసింది. అలాగే బ్లౌజ్ పీసెస్ కలెక్షన్ ఉంది. మనకి కలెక్షన్ ఈరోజు వీడియోలో అయితే 35 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతుందండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదండి. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి. మీకు షాప్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. అండ్ అడ్రస్ ఎవరికైనా డౌట్గా ఉంటే మీరు ఇక్కడ చూడొచ్చు. మనకి స్క్రీన్లో లెఫ్ట్ సైడ్ అడ్రస్ ఎలా వెళ్ళాలి అనేది రూట్ మ్యాప్ కూడా చూపిస్తున్నాము. మీరు త్రూ అలా వెళ్ళొచ్చండి. లేదు అంటే Google map link కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూసేద్దాం.
నమస్కారం అండి, NOOKA CHINA SUBBARAO SON Sudheer shop నుంచి మాట్లాడుతున్నాం. vijayawada 1 town Sivalayam వీధి, బట్టల షాపులు vijayawada steel దుకాణం కొట్లు దాటాక బట్టల షాప్ వచ్చిందండి. అడ్రస్ అండి.
ఓకే
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, పెళ్ళిళ్ళ సీజన్ ఆఫర్, స్పెషల్ ఆఫర్లు చూడండి. ఫ్యాన్సీలు, పట్లు, కాటన్ శారీస్, బెనారస్ శారీస్ అన్ని రకాలు ఉన్నాయండి. గ్యాప్ బార్డర్ అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే
ఇవి ఫ్యాన్సీ లెనిన్ శారీస్ అండి, బ్రాండెడ్ శారీస్ ఇవి.
ఓకే
ఇదిగోండి, ఇది ఏదైనా సింగిల్సేనండి, సేమ్ కలర్స్ డిజైన్స్ ఉండవు.
okay ఓకే.
ఏ శారీ అయినా సింగిలే, సింగిల్ డిజైన్ అంతే.
Single sari single design వస్తుందండి. ఓకే
ఇవి బ్రాండెడ్ శారీస్ అండి, విత్ శారీ అండి, వితౌట్ అండి, బ్లౌజ్ ఉండదు, ఓన్లీ శారీ ఒకటే.
ఓకే ఓకే, ఓన్లీ శారీ వస్తుంది. ఓకే, ఒక్కటి ఓపెన్ చేద్దామా?
ఇదిగోండి,
మీకు ఫ్యాబ్రిక్ వైజ్గా చాలా బాగుంటుందండి. బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది, ఫ్యాన్సీ కలెక్షన్.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ ఉండదు, శారీ
ఓకే ఓకే, ఇంకా శారీకి డ్యామేజెస్ అట్లా ఏమి ఉండవు కదా?
ఏముండదండి, వితౌట్ బ్లౌజ్ అంతే. misprint వస్తే వస్తాయి, లేకపోతే లేదండి. ఇదిగోండి పళ్ళు, శారీ,
ఓకే, సరే. శారీస్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉన్నాయండి. బయట మార్కెట్లో మీకు చాలా కాస్ట్ ఉంటాయి ఇవి.
బ్రాండెడ్ శారీస్ అండి ఇవి. ఇదిగోండి పళ్ళు, శారీ.
ఓకే, ఫ్యాన్సీ వస్తుందండి.
ఇవి కొన్నే పెడుతున్నామండి, వీడియోకి సరిపోదని. కలర్స్ డిజైన్స్ ఇంకా బోల్డ్ డిజైన్స్ ఉంటాయి. ఇవి బయట 1000 రూపాయలు, 850 అలా ఉంటాయండి బ్లౌజ్ వస్తే. ఇది వితౌట్ బ్లౌజ్
ఓకే, ఇది ఇప్పుడు ప్రైస్ ఎట్లా అండి?
ఓన్లీ 300 అండి.
300.
అవునండి, ఉంటుందండి.
ఓకే, సింగిల్ కొరియర్ ఉంటుందా? సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు నచ్చిన సారీ ఏదైనా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. బట్ స్క్రీన్ షాట్ అయితే డెఫినెట్గా తీసుకురావాలండి. మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీ స్క్రీన్ షాట్ అయితే తీసుకొచ్చేసేయండి. నెక్స్ట్.
దాంట్లో మోడల్స్ ఇస్తామండి. మళ్ళీ ఆ శారీ ఏ కావాలి, స్క్రీన్ షాట్ అడిగారు కదా మీరు, ఇది తెచ్చాంగా అని ఉండదండి. దాంట్లో మోడల్స్ ఉంటాయి, ఇంకా అలా ఇస్తాం,
ఓకే, ఇందులో అన్నీ మనకి లాట్ కలెక్షన్ కాబట్టి డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
అలా వస్తాయి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఇదిగోండి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి ఇవి.
ఓకే,
ఇలా వర్క్ బ్లౌజ్ వస్తాయి.
కంప్లీట్ వీవింగ్ కాంబినేషన్లో ఉంటుందండి. బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది.
ఇదిగోండి ఈ పెట్టుబడికి పెళ్లి సీజన్ కదండి, పెట్టుబడికి బాగా తక్కువలో ఆఫర్లో ఉన్నాయండి శారీస్.
ఓకే, ఇంకా అన్ని వర్క్ బ్లౌజ్ కాన్సెప్టేనా?
అవునండి. ఇదిగోండి కలర్స్, డిజైన్స్, బార్డర్ కలర్లు అలా వస్తాయండి మీకు బ్లౌజ్.
అన్నీ కూడా డార్క్ కలర్ matchings ఉన్నాయండి. ఒకటి ఓపెన్ చేద్దామా?
ఇదిగోండి ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఓకే, నేవీ బ్లూకి రాణి పింక్ కాంబినేషన్ బోర్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ మనకి రిచ్ పళ్ళు వస్తుంది, జకాట్ పళ్ళు అండి.
ఇదిగోండి పళ్ళు, శారీ, శారీ,
ఓకే, శారీ మొత్తం మనకి బ్రొకేటెడ్ వస్తుంది, కంప్లీట్ గోజరీ వీవింగ్ వస్తుందండి. And contrast border blouse.
ఇదిగోండి blouse
Okay, contrast blouse మీద ఇలా నెక్కి వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది.
ఇవి misprint అట్లా ఏమన్నా ఉంటుందా?
ఇదిగోండి కలర్, misprint ఏం కాదండి, ఫ్రెషేనండి ఇవి. ఇదిగోండి
సేమ్ డిజైన్లో కలర్స్ అండి.
సేమ్ డిజైన్లో కలర్స్ ఉండవండి. ఏదైనా డిజైన్ ఇలా మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ డిజైన్లో సెట్ వేసాం కదండి, ఇదిగోండి సేమ్ డిజైన్లో కలర్స్ ఉంటాయండి. ఇదిగోండి వేరే డిజైన్లో కూడా ఇలా సేమ్ కలర్స్ ఉంటాయి, కాకపోతే డిజైన్ వీవింగ్ డిజైన్ తేడా కొంచెం వరకు అలా డిఫరెంట్ ఉంటాయి.
ఓకే
మీరు ఇప్పుడు కొరియర్ చేయమన్నా మీరు సేమ్ ఈ కలర్ అడిగారు అనుకోండి, ఈ డిజైన్ లేకపోయినా కలర్స్ వేరే ఉంటాయి, అలా కొరియర్ చేస్తాం.
ఓకే, మీకు అది కావాలంటే వేరే అదే కలర్లో వేరే డిజైన్ అయినా మీకు కావాలంటే కొరియర్ చేస్తారండి. ఓకే
అంతేగాని ఇదే డిజైన్ ఇదే కొరియర్ కుదరదు. బోల్డ్ డిజైన్లు ఉన్నాయి, స్టాక్ అయితే బాగా ఎక్కువే ఉంది, బోల్డ్ డిజైన్ ఉన్నాయి, కలర్స్ సేమ్ కలర్లో డిజైన్ మారుతాయి అంతే.
ఓకే, మీకు మొత్తం కూడా ఇలా క్రీపర్ ప్యాటర్న్స్ వస్తాయండి. ఇప్పుడు గ్రీన్ అండ్ పింక్ చూసాం కదా, మీకు ఈ కలర్ కావాలనుకోండి, ఈ పర్టికులర్ డిజైన్ లేదు అంటే మీరు ఆల్టర్నేట్గా ఇలా సెకండ్ డిజైన్ కూడా చూస్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి చాలా డిజైన్లు ఉన్నాయి. కలర్స్ అయితే మాత్రం ఈ 8 కలర్సేనండి,
8 కలర్స్ వస్తాయి, డిజైన్స్ మాత్రం చాలా వస్తాయండి.
చాలా వస్తాయి మీకు. ఎన్ని ఒక్కొక్క కలరు డిజైన్ వేరే అయినా పర్వాలా, 10 చీరలు కావాలన్నా దొరుకుతాయండి.
ఓకే,
అలా
ఇవి ప్రైస్ ఎట్లా వస్తుందండి?
ఓన్లీ 350 అండి.
350. ఓకే,
750 దాకా ఉన్నాయండి, మేము ఆఫర్ పెట్టాం 350 ఓన్లీ.
హోల్సేల్ వాళ్ళకి కానీ పెట్టుబడుల వాళ్ళకి కానీ చాలా బాగుంటుందండి.
ఎవరికైనా 350 అండి. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటాయి.
పెట్టుబడికి కూడా బాగుంటాయి. ఓన్లీ 350 రూపీస్, సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి. వీళ్ళ మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే మీకు WhatsApp group link డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. మీరు ఆ గ్రూప్లో కనుక జాయిన్ అయ్యారంటే డైలీ అప్డేట్స్ వస్తాయండి. రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ ఇస్తారు.
ఇవి Vishal శారీస్ అండి.
ఓకే, Vishal బ్రాండెడ్ శారీస్ అండి.
అవునండి. ఇదిగోండి కలర్స్, డిజైన్స్.
ఇవి ఫ్రెష్ అండి, misprint అట్లా?
misprint వస్తే వస్తాయి, లేకపోతే లేదండి, ఫ్రెష్ కాదు.
ఓకే, Vishal శారీస్ చాలామంది అడుగుతూ ఉంటారండి.
వీటిలో మనకి డిఫరెంట్ డిజైన్సే కదా?
డిఫరెంట్ డిజైన్ అండి.
Okay.
Same design same colours ఉండవు. ఏదైనా సింగిలే ఇవి.
ఓకే, సింగిల్ సింగిల్ ఉంటాయండి,
సింగిల్ డిజైన్ సింగిల్ కలర్స్ అలా
కానీ చాలా డిజైన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఉంటుంది.
ఉంటాయి. ఒక డిజైన్ సేమ్ డిజైన్లో ఇంకొక కలర్ ఉందా అంటానికి కూడా లేదు. ఏ కలర్కి ఆ డిజైన్ వేరేనే.
ఓకే, ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఇదిగోండి
కలర్స్ డిజైన్స్ అన్నీ వేరువేరుగానే ఉంటాయండి. కంప్లీట్ వాషబుల్ టైపే కదా అన్ని.
వాషబుల్ Vishal శారీస్ అండి, బ్రాండెడ్ ఇవి.
జార్జెట్లో వస్తుంది, బ్రాండెడ్ క్వాలిటీ.
ఇదిగోండి పళ్ళు,
ఓకే, రన్నింగ్ పళ్ళు, సూపర్ ఉందండి సారీ. క్వాలిటీ వైజ్ కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది. పింక్ పింక్ కాంబినేషన్, చిన్న లేస్ ఇస్తారు శారీ మొత్తం. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా డిజైన్ అనేది కంటిన్యూ అయిపోతుందండి.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఓన్లీ 350 అండి.
350.
అవునండి.
ఈసారి అయితే 350 రేంజ్లో చాలా కలెక్షన్ వచ్చిందండి.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ పెట్టుబడికి కావాలి కదండి, అందుకని అన్ని తక్కువ రేటుయే ఇస్తున్నాం.
ఓకే.
కాస్ట్లీయే ఇవి, మేము కావాలని ఆఫర్ పెట్టాం అంతే.
Vishal శారీస్ మనకి నార్మల్గానే 1000 ఆ రేంజ్ ఉంటుందండి. ఓన్లీ 350 రూపీస్కి వస్తున్నాయి.
ఇదిగోండి కలర్.
ఓకే, ఇవే కాదండి, ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీరు షాప్కి విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, మీరు చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్ అండి.
ఓకే.
లెనిను, జొకాట్ అలా వస్తాయి. ఫ్యాన్సీ బెనారస్ అన్ని రకాలు వస్తాయి. ఇదిగోండి
ఓకే, ఈ శారీ చూడండి, పైన మనకి వీవింగ్ వస్తుంది, జకాడ్ వస్తుందండి శారీ పైన.
లెనిను అన్ని ప్యూర్ ప్యూర్ డిజిటల్ ప్రింట్లు, కోటా శారీస్.
ఇవన్నీ కూడా క్లాసీగా ఉంటాయండి, మీరు కట్టుకుంటే మంచి లుక్ ఉంటుంది.
ఇదిగోండి కోటా శారీస్. ఇలా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క లాగా వస్తుందండి. ఇవి కూడా వితౌట్ బ్లౌజేనండి.
ఓకే, ఓన్లీ శారీ వస్తుంది.
శారీ వస్తుంది.
ఓకే ఓకే, misprint అట్లా ఏమన్నా వస్తాయండి?
ఏం వస్తే వస్తాయి, లేకపోతే లేదండి. ఇదిగోండి ఒక శారీ ఓపెన్ చేస్తున్నా, ఏముండదు.
డ్యామేజ్ అయితే ఏముండదు కదా? ఓకే, పళ్ళు మొత్తం వీవింగ్ అండి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ ఓన్లీ బ్లౌజ్ లేదు.
ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది వితౌట్ బ్లౌజ్.
అవునండి.
ఓకే, ఇవి ఇప్పుడు ప్రైస్ ఎట్లా అండి?
ఇది 400 అండి. ఇదిగోండి ఇది ఒక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఓకే.
ఇది పళ్ళు అండి, శారీ. ఇవి బయట వచ్చి మీకు ఇదిగోండి ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి. పళ్ళు అండి, శారీ.
ఓకే, క్లాసీ కాంబినేషన్స్ వస్తాయండి. శారీ మొత్తం బుటీస్.
ఇవి బ్లౌజులు లేవు కాబట్టి 400 అండి.
ఓకే.
ఇదే బయట బ్లౌజ్ వచ్చి అయితే 1200, 1000 అలా ఉంటాయండి. ఓన్లీ బ్లౌజ్ లేదు, misprint వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
ఓకే, ఓన్లీ 400 రూపీస్ అండి.
ఓన్లీ 400.
ఇవన్నీ కూడా శాంపిల్స్, వీడియోలో ఏది చూపించినా ఆ మోడల్లో ఉండే శాంపిల్స్ మాత్రమేనండి.
అవునండి.
వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి.
వీడియోలో మొత్తం చూపించాలంటే కుదరదు కదండి, అందుకనే కొంచెం వరకే చూపించాను.
ఓకే, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, సివడి ఆప్షన్ ఉండదండి. Shipping charge additional.
ఇదిగోండి ఇవి జకాట్ శారీస్ అండి, బెనారస్ శారీస్ ఇవి.
ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అలా డిజైన్ వస్తాయి.
ఓకే, డిజైన్స్ అన్నీ డిఫరెంట్ ఉంటాయండి.
డిఫరెంట్. ఈ ఒక డిజైన్కి మించి సంబంధం ఉండదు అండి.
ఓకే,
ఈ శారీకి ఈ శారీ అలా ఉండదు, ఏదైనా సింగిలే, single Design.
single colour single design. Okay, గోల్డ్ అండి.
ఇదిగోండి. అవునండి,
ఇది కూడా చాలా బాగుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కంప్లీట్ వీవింగ్ కాంబినేషన్లో ఉంటుంది. ఇవి misprint అట్లా ఏమన్నా వస్తుందండి?
misprint వస్తే వస్తుంది, లేకపోతే లేదండి. ఇవి ఫ్రెష్ అయితే 1500, 1200 అలా ఉంటాయండి. మిస్ప్రింట్ కానీ చేస్తాను.
ఒకటి ఓపెన్ చేద్దామా?
ఇదిగోండి,
బ్లాక్ అండి ఇది.
ఇదిగోండి, ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి. ఫుల్ జకాడ్ అండి.
ఓకే,
ఇది ప్రింట్ కాదు, వీవింగ్ చూడండి మొత్తం.
వీవింగ్ వస్తుందా? ఓకే, ఇది orange and yellow mixed shade వస్తుందండి.
పళ్ళు అండి. అవునండి.
రిచ్ పళ్ళు.
ఇదిగోండి blouse, jacquard blouse.
Okay,
Sari మొత్తం ఇదేనండి.
శారీ మొత్తం కూడా మనకి like patola type of design వస్తుందండి. ఆల్ ఓవర్ కంప్లీట్ వీవింగ్ అనమాట.
ఇదిగోండి, ఇదిగోండి, ఇది ఒక కలరు డిజైన్ చూడండి. ఒక డిజైన్ మించింది ఒక డిజైన్.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి.
ఇదిగోండి ఇలా
మంగళగిరి స్టైల్లో ఉంటుంది. ఇవన్నీ కూడా వీవింగ్ కాంబినేషన్లో శారీస్ అండి. ఇప్పుడు వేసినవి ఏది ప్రింట్ ఉండదు, మీకు కంప్లీట్ వీవింగ్.
కాదండి, అన్ని వీవింగే.
ఇవి ప్రైస్ ఎట్లా వస్తుంది?
ఇదిగోండి, ఓన్లీ 499 రూపీస్ అండి.
499.
బయట 1500 అలా ఉంటాయండి, 15, 12.
Okay,
ఓన్లీ 499
499 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో ఇంకా బోల్డ్ అనే డిజైన్స్ ఉంటాయి. ఒకవేళ హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా కావాలి అన్నా కూడా మీకు వీటిలో ఇంకా డిజైన్స్ చాలా వెరైటీస్ ఉంటాయండి.
ఉంటాయండి.
మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. అలాగే రీసెల్లర్స్కి కూడా మంచి సపోర్ట్ ఉంటుందండి. ఆన్లైన్ రీసెల్లర్స్కి మీకు WhatsApp group link డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాము. మీరు అందులో జాయిన్ అయ్యారంటే డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇవి సరోదయ కాటన్ అండి.
ఓకే, బ్రాండెడ్ కాటన్స్ అండి.
అవునండి, ఇదిగోండి, సేమ్ ఫోటోలో ఎలా ఉందో అలా ఉంటాయండి.
మీకు 365 డేస్ కూడా కాటన్ వెరైటీస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, కాటన్స్ చాలా ఉంటాయి.
సరోదయ అంటే అందరికి తెలుసు కదండి, బ్రాండెడ్ ఇవి.
అవును, మంచి బ్రాండ్ అండి.
ఇదిగోండి ఇలా
ఇవి ఫ్రెష్ అయినా మీ ప్రింట్స్ ఫ్రెష్ అయినా?
ఫ్రెషేనండి, ఫ్రెషే.
ఓకే,
misprint అయితే misprint అని చెప్పేస్తాము.
With blouse without?
With బ్లౌజేనండి.
Sarvodaya cotton అండి, విత్ బ్లౌజ్, ప్యూర్ కాటన్. మీకు సిల్క్ మిక్స్ ఏముండదు వీటిలో, బ్రాండెడ్ వస్తాయి.
అవునండి, ఇదిగోండి.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ అండి.
అవునండి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉండవు, ఏదైనా ఇంకా అంతే. ఇలా
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. క్యాట్లాగ్ పీసెస్ అండి అన్నీ కూడా.
ఇదిగోండి, ఇలా బ్లౌజులు అన్నీ తీస్తే పడిపోతాయి అని చెప్పి తీయట్లేదండి.
ఓకే,
అన్నిటికీ బ్లౌజులు ఉంటాయి డిఫరెంట్గా.
ఓకే, ప్రతిదీ విత్ బ్లౌజ్తోనే వస్తుందండి.
ఇదిగోండి, ఇలా
సేమ్ మనకి ఆ క్యాట్లాగ్ పిక్లో ఎలా ఉందో ఆ బ్లౌజ్ కానీ కాంబినేషన్ కానీ ఎగ్జాక్ట్లీ అలానే వస్తుంది.
సేమ్ అలాగే ఉంటుందండి.
ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇవి ప్రైస్ వచ్చి 450 అండి.
450.
ఓన్లీ 450. ఇవి 750 అలా అమ్ముతారండి ఎవరైనా. మేము ఓన్లీ 450 ఆఫర్ పెట్టాం.
ఓకే.
బ్లౌజ్.
ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, చాలా కలెక్షన్ ఉంటుంది.
సేల్ చేసే వాళ్ళైనా చక్కగా 450కి తీసేసుకొని బాక్స్కి 30 వస్తాయండి. అలా తీసుకుంటే 450కి చక్కగా 700 800 దాకా అమ్మొచ్చండి.
ఓకే, మంచి ప్రాఫిట్స్ ఉంటాయండి. బ్రాండెడ్ మనకి మంచి క్వాలిటీ వస్తుంది కదా.
డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి. సేల్స్ మాత్రం సూపర్ ఆఫర్ అండి.
ఓకే, సర్వోదయ కాటన్ అండి, బ్రాండెడ్ కాటన్ వస్తుంది. అన్ని డిజైన్స్ అన్నీ యూనిక్ డిజైన్స్ అండి. మన క్యాటలాగ్స్ లాగా వస్తాయి, సింగిల్ సింగిల్ డిజైన్స్. ఇది blue colour, navy blue design చూడండి ఎంత బాగుందో. కాటన్ కదా, సో అందుకని ఓపెన్ చేయట్లేదు మీకు foldings.
ప్యూర్ కాటన్ అండి. ఇదిగోండి,
And blouse. Okay, 450 rupees అండి single sari cost. And single కూడా మీకు కొరియర్ ఆప్షన్ ఇస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది.
ఇవి డోలా శారీస్ అండి.
ఓకే, డోలా విత్ విస్కోస్ జరీ బోర్డర్ వస్తుందండి.
ఇదిగోండి,
అండ్ శారీ మొత్తం కూడా ఓకే గ్లిటర్ వస్తుంది.
ఇదిగోండి పళ్ళు, శారీ రెయిన్బో కలర్ లాగా వస్తాయండి.
ఓకే, multi colour combination, double side కూడా మనకి వీవింగ్ బోర్డర్ వస్తుంది.
ఇదిగోండి
And all over sari design అండి, మంచి డిజైనర్ కాంబినేషన్లో ఉంటుంది.
రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇదిగోండి రన్నింగే blouse, 6 Metre sari అండి.
Blouse running. ఓకే,
ఇదిగోండి, ఇదొక కలర్, అదొక కలర్.
ఇవి మిస్ప్రింట్స్ అట్లానా అండి, ఫ్రెష్ అయినా?
misprint ఉంటే ఉంటాయి, లేకపోతే లేదండి.
ఓకే,
ఫ్రెష్ కాదు, ఫ్రెష్ అయితే 1000 దాకా ఉంటుంది. డోలా, ప్యూర్ డోలా సిల్క్. ఇదిగోండి శారీ.
ఇది కూడా మనకి మల్టీ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది, కొంచెం డిజైన్లో వేరియేషన్ అండి.
ఇవి సేమ్ రెండు కలర్సే ఉన్నాయండి, ఇంకా కలర్స్ లేవు.
ఆహాహా, ప్రైస్ ఎట్లా వస్తుందండి?
ఓన్లీ 550 అండి.
550 only. Okay, only 2 colours.
అవునండి, 2 colours ఉంటాయి.
ఇవి ఎక్కువ పీసెస్ అయినా ఉంటుంది.
మీకు 10 కావాలన్నా 12 కావాలన్నా అలా ఉంటాయండి.
ఓకే,
సేమ్ కలర్ ఉండవు.
బట్ డిజైన్స్ ఉండవండి, only 2 designs 2 colours. Okay okay
ఇవి కాంచీవరం పట్లండి.
ఓకే,
ఇదిగోండి.
బిగ్ బోర్డర్స్ అండి.
అవునండి, పిల్లలకి లంగావోణి సెట్లు కుట్టించిన శారీస్కైనా బాగుంటాయి చూడండి కలర్స్.
శారీ బాగుంటుంది. సిల్వర్ వీవింగ్ వస్తుందండి ఆల్ ఓవర్ శారీ.
ఇదిగోండి, దీంట్లో ఈ 4 కలర్సేనండి.
ఆహాహా,
ఇదిగోండి, ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి.
డిజైన్స్ కూడా 4 అయినా ఇంకా డిజైన్స్ ఎట్లా?
4ఏనండి డిజైన్స్ కూడా.
ఓన్లీ 4 వస్తుంది.
ఇది పళ్ళు అండి, బ్లౌజ్,
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా మనకి బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి, గ్రీన్ కాంబినేషన్.
శారీ. ఇవేనండి కలర్స్.
అండ్ ఇందులోనే ఇంకొక కలర్ చూద్దామండి.
ఇదిగోండి, ఇది కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి కలర్.
శారీ మొత్తం కూడా మనకి పీకాక్ డిజైన్ వస్తుందండి.
పళ్ళు అండి. ఇదిగోండి blouse, sari.
Contrast and sari పళ్ళు డిఫరెంట్గా వస్తుందండి. సో ఓపెన్ చేస్తున్నారు, మీరు క్లియర్గా చూసుకోండి.
ఇదిగోండి పింక్ శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి.
పింక్కి సెల్ఫ్.
పళ్ళు అండి,
బ్లౌజా?
Blouse, Sari.
okay. Cost అండి?
ఇది ఓన్లీ 750 అండి.
750.
అవునండి, కావాలనే ఆఫర్ పెట్టాం.
ఓకే.
ఏదైనా పెళ్ళిళ్ళ సీజన్ అని కొంచెం మంచి మంచి తెచ్చి ఆఫర్ పెట్టామండి.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 750 అంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు కాబట్టి మీకు నచ్చిన శారీ ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళకి అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒక్కసారి చెక్ చేసుకోండి.
ఇవి డిజైనర్ శారీస్ అండి.
ఓకే. ఫ్యాన్సీలో డిఫరెంట్ కలెక్షన్ అండి.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇదిగోండి శారీ, ఇలా పళ్ళు దగ్గర నుంచి ఇలా డిజైనర్ లాగా వస్తుందండి, టెంపుల్ డిజైనర్ లాగా
షోల్డర్ పార్ట్. ఓకే. అలా మనకి బోర్డర్ లెంత్ అనేది తగ్గుతూ వస్తుందండి. కుర్చీల దగ్గరికి వెళ్ళిపోయేటప్పటికి ఇలా మనకి కొంచెం మీడియం బోర్డర్ అండ్ లాస్ట్కి 0.
కట్టు చెంగు. ఇది బ్లౌజ్ అండి.
ఓకే. Contrast blouse.
బ్లౌజ్కి మళ్ళీ బార్డర్ ఇస్తాడు అలా.
ఓకే.
ఈ శారీ డిజైన్లో కలర్స్ అండి ఇవి.
ఇవి ఎట్లా అండి? మిస్ప్రింట్స్ ఎట్లా, ఫ్రెష్ అయినా?
ఫ్రెషేనండి.
ఓకే.
ఇదిగోండి,
కలర్ అండి సేమ్ మనకి అలానే వస్తుంది, colour combination.
same design కాకపోతే కలర్స్.
Okay. Cost range అండి?
ఇది ఓన్లీ 850 అండి.
850.
అవునండి, ఫ్రెష్ డ్యామేజీ కాదండి, ఫ్రెష్.
ఓకే.
ఇదిగోండి,
850 రూపీస్ ఓన్లీ అండి.
ఇది ఒక డిజైన్ అండి దాంట్లోనే.
4 కలర్స్ సేమ్లో మనకి ఫస్ట్ డిజైన్లో 4 కలర్స్ వచ్చాయి. అండ్ సెకండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇదిగోండి,
ఇది కూడా అలానేనా డిజైన్?
అవునండి.
ఓకే. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి మీకు ఓపెన్ చేస్తున్నామండి, ఒకసారి చూసుకోవచ్చు.
ఇదిగోండి, ఓపెన్ ఇదండి, కింద బార్డర్ ఇలా అండి.
Okay. Yellow with pink combination.
ఇదిగోండి, ఇలా Sari మొత్తం బుటీస్ వస్తాయి.
Okay. పైన మొత్తం బుటీస్ వస్తాయి. బ్యూటిఫుల్ ఉందండి శారీ.
దాంట్లో కలర్స్ అండి ఇవి. ఇవి కూడా సేమ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇదిగోండి, pink, green.
Pink with green, bottle green అండి. అండ్ నెక్స్ట్ వన్
ఇదిగోండి, ఆనంద గ్రీన్ అంటారు కదండి ఇది.
దానికి స్నఫ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, రాణి పింక్.
ఇదిగోండి, రాయల్ బ్లూకి పింక్.
ఓకే. 4 కలర్స్ ఇందులో కూడా సేమ్ ప్రైస్ ఇది కూడా 850.
అవునండి, అవునండి, 850.
ఓకే. 850 రూపీస్ ఓన్లీ అండి.
1500 దాకా ఉంటుందండి, ఆఫర్లో 850.
850కి వస్తుంది. మంచి ప్రైస్ అండి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి.
ఇది ప్రింట్ కాదండి, మొత్తం వీవింగే.
మొత్తం వీవింగే. ఈ ప్యాటర్న్ మొత్తం కూడా వీవింగ్ అండి. ఎక్కడ ప్రింట్ ఉండదు, వాష్లో పోవడం ఉండదు, మొత్తం వీవింగ్ వస్తుంది. That blouse కూడా కాంట్రాస్ట్ ఇస్తారు.
ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ ఇస్తాడు హ్యాండ్స్కి.
నెక్స్ట్ వెరైటీ అండి,
ఇవి ప్యూర్ డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్. ఓకే.
అవునండి, ఇదిగోండి.
కలంకారీ బోర్డర్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి వీవింగ్ వస్తుంది, అలాగే డిజిటల్ ప్రింట్ డిజైన్ వస్తుంది.
ఇదిగోండి, ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి.
పళ్ళు అండి,
అండ్ ఈ శారీ చూడొచ్చు, పళ్ళు ఇలా మనకి వీవింగ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా చూడొచ్చు.
బ్లౌజ్,
Contrast blouse and all over sari.
sari. ఇదిగోండి కలర్స్ అయితే ఈ 5 కలర్సేనండి.
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయండి, 5 డిజైన్స్.
వేరే డిజైన్ వేరే మోడలు అలా వస్తాయండి.
ఓకే, కాస్ట్ అండి?
కాస్ట్ ఓన్లీ 1000 అండి.
1000 రూపీస్. ఫ్రెష్ వస్తుందండి, ఫ్రెష్ శారీస్ అండి.
ఫ్రెష్ ఏనండి, డ్యామేజీ కాదు. సేల్స్ వాళ్ళకు కూడా బాగా ఉంటాయండి ఇవి సేల్ చేసుకుంటానికి. సెట్కి 5 కలర్స్ వస్తాయి, 5, 6 అలా.
బాగున్నాయి. అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. అండ్ బోర్డర్ కూడా చూసినట్లయితే గ్యాప్ బోర్డర్ వచ్చి మిడిల్లో మనకి డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ ఇస్తారు. అది కూడా కలంకారీ ప్యాటర్న్లో. చాలా యూనిక్గా ఉన్నాయండి. ఇలాంటి కలెక్షన్ మనకి షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ ఉంటుంది. బట్ విజిట్ చేసేటప్పుడు మాత్రం స్క్రీన్ షాట్ కంపల్సరీ తీసుకురండి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి,
ఇదిగోండి శారీ, ఓన్లీ శారీ అండి. ఇది కూడా 550.
వితౌట్ బ్లౌజ్.
అవునండి,
ఓకే, డిజైనర్ టైప్లో ఉంటాయండి. మనం ఓన్లీ శారీ తీసుకుంటాం కదా.
5.5 మీటర్లు వస్తుందండి.
ఓకే, శారీ మొత్తం ఇలా గ్లిటర్ వస్తుంది. వాటిలో different designs and different colours వస్తాయండి.
ఇదిగోండి ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి.
స్కై బ్లూ చిన్న బోర్డర్ అండి. georgette వస్తుందా?
పళ్ళు అండి, రన్నింగేనండి పళ్ళు, శారీ మొత్తం ఇదే
ఓకే, ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
georgette అండి.
georgette. Okay, sari మొత్తం కూడా ఇలా మనకి flower and leaf combination design ఇస్తారు. ఇంకా రన్నింగ్ పళ్ళు అండి. ఇప్పుడు చూపించే ప్యాటర్న్ మొత్తం కూడా రన్నింగ్ పళ్ళు.
రన్నింగ్ పళ్ళు ఏనండి. ఇదిగోండి కలర్స్ డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయండి. ఇవి ఒకే కలర్లో
ఓకే, పైన వచ్చే గ్లిటర్ కాంబినేషన్ అనేది మనకి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుందండి.
మారుతూ ఉంటాయి. ఇదిగోండి
వీటిలో నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటాయి. ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇది 1000కి 5 శారీస్ అండి.
1000కి 5 saris.
5 saris.
Okay,
Shop single sari అయినా ఇస్తామండి, కానీ 1000కి 5. ఇదిగోండి ఇది ఒక శారీ ఓపెన్ చేసా చూడండి colour.
okay, red colour combination అండి.
దీంట్లోనే ఇంకా వేరే మోడల్స్ ఉన్నాయండి. అవి ఫ్రాకులకైనా ఇవైనా ఫ్రాకులకైనా బాగానే ఉంటాయండి.
బాగుంటుంది.
ఇదిగోండి
ఫ్రాక్స్ కానీ చున్నీలకు కానీ అలా బాగుంటుందండి. దుపట్టాస్కి
ఇదిగోండి ఇవి కూడా ఫ్రాకులకి అవి బాగుంటాయండి.
శారీ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు.
సేమ్ రేటేనండి ఇది కూడా 1000కి 5.
ఓకే, 1000కి 5లో ఉన్నాయి. ఈ వీటన్నిటిలో ఏవైనా తీసుకోవచ్చు కదా.
వాళ్ళు కావాలన్నా ఇస్తాం, తీసుకోవచ్చండి.
ఓకే
ఇప్పుడు వేసే ఏమో 5 మీటర్స్ అండి.
ఓకే
ఫస్ట్ వేసాను చూడండి గిటరి, అవి వచ్చి 5.5 అండి.
ఓకే ఓకే, కొంచెం మెజర్మెంట్ వేరియేషన్ అండి, కాస్ట్ మాత్రం సేమ్.
అవునండి, సేమ్. సింగిల్ శారీ కావాలన్నా ఇస్తాం, కానీ 1000కి 5 అండి ఇవి.
ఓకే,
ఇదిగోండి కలర్స్ డిజైన్స్ చాలా రకాలు ఉన్నాయండి.
ఇంకా వీటిలో చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఇదిగోండి ఇవి ఫ్రాకులు కూడా బాగా వాడుతున్నారండి.
ఇవేనండి కలర్స్. మీరు షాప్కి వస్తే ఇంకా కలర్స్, ఇంకా డిజైన్స్ ఇంకా ఉన్నాయండి.
ఓకే.
వీడియోలో సరిపోదని చెప్పి కొంత ఐటమే పెడుతున్నాం. సేల్స్ వాళ్ళకి కూడా చాలా బాగా ఉంటాయండి ఇవి, ఇంత తక్కువ రేట్లో.
డైరెక్ట్ విజిట్ చేయగలిగితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ విజిట్ చేయలేని వాళ్ళకి కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అలాగే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారు అంటే మీకు డైలీ కూడా స్టాక్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారండి. రీసెలర్స్ కూడా సపోర్ట్ ఉంటుంది. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాము, ఒక్కసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇవి బ్లౌజ్ పీసెస్ అండి, Only gold.
ఓకే.
ఇదిగోండి, ఇవి సింగిల్ ఇవ్వమండి, బండిల్ టు బండిలు.
ఓకే. ఆ గోల్డ్ మీద వచ్చే డిజైన్ మనకి షేడ్ వస్తుంది చూడండి. కొన్ని గ్రీన్ ఉన్నాయి, రెడ్ కాంబినేషన్, వైలెట్ కాంబినేషన్ అలా ఉంది. గోల్డ్ పైన డిజైన్ మారుతుంది.
ఇదిగోండి, ఈ బండిల్ టు బండిల్ అండి. లేదంటే బండిల్కి 12 ఉంటాయండి, లేదంటే 10 అన్నా తీసుకోవాలండి.
మినిమం 10 అయితే తీసుకోవాల్సిందే. ఓకే.
సింగిల్ అయితే ఇవ్వము. షాప్కి వచ్చాక సింగిల్ ఇవ్వండి 1000 అని చెప్తారు. ఇదిగోండి బండిల్, ఇలా బండిలు మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి,
గోల్డ్ మీద బుటీస్ మారుతాయండి కొంచెం. ఇవి మెజర్మెంట్ ఎట్లా వస్తుందండి?
80 సెంటీమీటర్ అండి.
80. ఓకే.
ఇదిగోండి 80 సెంటీమీటర్. ఇదిగోండి బ్లౌజ్.
మనకి సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. అలాగే ఇలా మీనాకరీ లాగా చిన్న చిన్న బుటీస్ లాగా ఉంటాయండి.
ఇందాక శారీస్ వేసాను చూడండి వితౌట్ బ్లౌజ్, దానికి కూడా మ్యాచింగ్ అయిపోతాయండి gold.
అవును అవును, పర్ఫెక్ట్ ఉంటుంది. కాస్ట్ అండి?
Cost only 35 rupees అండి.
35 rupees. Okay.
అవునండి, Bundle to bundle లేదా 10 పీసెస్, సింగిల్ 5 అలా కూడా ఇవ్వమండి.
మినిమం 10 తీసుకోవాలి. పెట్టుబడులకు అలా యూజ్ చేసుకోవచ్చండి. మినిమం అయితే 10 పీసెస్ తీసుకోవాలి. ఇంకా బండిల్ టు బండిల్ మీకు కావాలంటే ఎన్ని పీసెస్ అయినా ఇంకా అబోవ్ ఉంటాయి.
ఇవి కాటన్ శారీస్ అండి, ముక్కలు లకాని.
కాటన్. ఓ కట్ సారీసా?
అవునండి,
కాటన్ కట్ సారీస్ వచ్చేసేసాయండి.
ఇదిగోండి.
బ్రాండెడ్ వస్తుందండి. లకానీ బ్రాండెడ్ కాటన్ శారీస్ వస్తాయి. 2 కట్ శారీస్,
అవునండి, ఇదిగోండి. ఇవి కూడా 5 శారీస్ 1000కి, 1000.
5 శారీస్ 1000.
షాప్కి వస్తే సింగిల్ అయినా ఇస్తామండి, కానీ 5 తీసుకోవాలి.
బట్ కొరియర్ అయితే 5 తీసుకోవాలి. ఓకే. డిజైన్స్ అన్నీ డిఫరెంట్ ఉంటాయండి.
ఇదిగోండి
డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అండ్ ఇంకొక విషయం అండి, కాటన్లో మనకి కట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
రావచ్చు, అది ఓపెన్ ఉండదు, చెకింగ్ ఉండదండి. సేమ్ కంపెనీ మీకు లకాని ముక్కలు కాకుండా SST అని వచ్చిందండి, మిస్ప్రింట్.
ఓకే.
అవి కూడా ఉంటాయి. అవి ఎక్కువ లేవని వీడియోలో పెట్టట్లేదండి. షాప్కి వచ్చిన వాళ్ళకి ఉంటాయి. అది 275 లేకపోతే 250.
ఓకే.
ఎక్కువ తీసుకున్న వాళ్ళకి 250. ఒక 10, 15 అలా తీసుకున్న వాళ్ళకి.
ఓకే.
ఇదిగోండి, ఇవైతే కాటన్ ముక్కలు శారీస్ అండి.
ఓకే.
దీంట్లో SST కూడా ఉన్నాయండి, అవి 250.
250.
SST అంటే మిస్ప్రింట్లు అండి, misprint కానీ చిన్న damage కానీ అలా ఉంటాయండి.
కాటన్లో misprint అలా మిస్టేక్ శారీస్ అయితే 250 అండి.
250.
ఇవి మాత్రం 2 ముక్కల చీరలు.
అవి ఎక్కువ లేవండి SST, అందుకని వీడియోలో పెట్టలేదండి.
ఓకే.
సింగిల్ శారీ అయినా ఇస్తామండి.
మీకు అట్లా misprint కలెక్షన్ అట్లా కావాలంటే మీరు షాప్కి ఒకసారి విజిట్ చేయండి. మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఇదిగోండి కలర్స్ డిజైన్స్ అన్నీ బాగుంటాయండి.
హ్మ్.
ఇదిగోండి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలరు అలా.
ఓకే.
ఏదైనా ముక్కల శారీ. సేల్స్ వాళ్ళకి కూడా ఇవి బాగుంటాయండి.
హ్మ్.
ఇప్పుడు సమ్మర్ కదా వచ్చేది, సేల్స్ బాగా అవుతాయండి.
జాయింట్. హ్మ్. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చండి.
ఎక్కడైనా రావచ్చు, పళ్ళులో రావచ్చు, కట్టు చెంగులో రావచ్చు, కుర్చీల్లో రావచ్చు, అలా ఎక్కడైనా రావచ్చు.
హ్మ్. ఓకే.
ఇవైనా 1000కి 5 శారీ.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. Cotton cut saris any 5 saris 1000 rupees అండి. డైరెక్ట్ షాప్‌కి విజిట్ చేయండి. వీటిలో ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. హ్మ్.
ఇవి సిల్క్ శారీస్ అండి.
ఓకే.
georgette అన్ని రకాలు ఉంటాయి, షిఫాను అన్ని రకాలు ఉంటాయి.
హుహు.
ఇవి బండిల్ టు బండిల్ అండి.
ఓకే.
బండిల్కి 20-25 శారీస్ వస్తాయండి.
హ్మ్.
బండిల్ లెక్క తీసుకోవాలి.
ఫుల్ శారీసేనా?
Full saris damage కాదు, ఫ్రెషే.
Full saris. Okay. హ్మ్. With blouse.
అవునండి. ఇప్పుడు ఎలక్షన్లు అవి వస్తున్నాయి కదండి, ఎలక్షన్లు వాటికి కూడా పంచుకుంటానికి బాగుంటాయి.
హ్మ్.
తర్వాత సేల్స్ వాళ్ళకి కూడా పెట్టుబడికి సేల్స్కి ఇంత తక్కువగా ఎక్కడా లేవండి శారీస్.
హ్మ్. 200 రూపీస్ ఈచ్ శారీ అండి.
అవునండి, బండిల్ లెక్కే అవి, సింగిల్ శారీ ఇవ్వండి. ఈ బండిల్ నచ్చకపోతే వేరే బండిల్ ఇస్తాం.
ఓకే.
బండిల్ సెలక్షనే కానీ శారీ సెలక్షన్ ఉండదండి.
బండిల్ సెలెక్ట్. హ్మ్. శారీ సెలెక్షన్ ఉండదు.
అవునండి, ఈ ఒక్క ఐటమే అలా.
హ్మ్.
ఇదిగోండి శారీస్
ఓకే. షిమ్మర్ లైన్ వచ్చి వస్తదండి లైట్‌గా. వీటిలో ఇంకా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ వస్తాయి కదా!
షిఫాను డిఫరెంట్ వస్తాయండి, సేమ్ ఫ్యాబ్రిక్ కాదు, different different fabric, different different designs అలా వస్తాయి.
ఓకే. హ్మ్. designs అన్నీ మనకి వేరు వేరుగా వస్తాయండి.
అవునండి, ఇదిగోండి అలా
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఎంతన్నారండి కాస్ట్?
ఓన్లీ 200 అండి, బండిల్ లెక్క.
200. ఓకే. బండిల్ తీసుకోవాలి. 20 to 25 pieces ఉంటుందండి.
అవునండి, సేల్స్కి కానీ, ఎలక్షన్లు అప్పుడు పంచటానికి కానీ, పెళ్ళికి పంచుకుంటానికి కానీ, పెళ్ళికి పెట్టుబడి అవి పెడతారు కదండి, అలా తక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళకి కూడా ఇవి బాగా అందుబాటులో ఉంటాయండి శారీస్.
హ్మ్. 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 కొంచెం తక్కువ బడ్జెట్‌లో. హ్మ్. హ్మ్. వాషబుల్ వెరైటీ వస్తుంది కదండీ!
ఇదిగోండి. అవునండి,
ఓకే.
ఇవి బెనారస్ శారీస్ అండి.
ఓకే. బెనారస్ fancysarees అండి. ఆల్ ఓవర్ కూడా మనకి వీవింగ్ డిజైన్ వస్తుంది.
ఇదిగోండి కలర్స్,
హుహు.
డిజైన్లు కలర్లు మారుతున్నాయి చూడండి. వీవింగ్ డిజైన్ మారుతూ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
ఓకే. హ్మ్.
ఇదిగోండి ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి, ఫ్రెషేనండి, డ్యామేజ్ ఏం కాదు.
కలర్స్ కూడా బాగున్నాయండి. ఇవి మిస్‌ప్రింటా అట్లా ఫ్రెష్ అయినా? ఓకే.
ఇదిగోండి పళ్ళు.
ఓకే. రిచ్ పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయి. బ్రొకెటెడ్ పళ్ళు అండి.
అవునండి, బ్లౌజ్ కూడా బ్రొకేటెడ్ Sari.
అండ్ బ్లౌజ్ కూడా brocade blouse. Okay. హుహు. స్నఫ్ కలర్ అండి ఇది. స్నఫ్‌కి గ్రీన్ ఇస్తారు.
అవునండి, ఇదిగోండి ఇది ఒక డిజైన్
ఓకే. ఇట్లా డిజైన్స్ వేరు వేరే డిజైన్స్ వస్తాయండి.
వస్తాయి. కలర్స్ అయితే ఇవేనండి. ఇదిగోండి ఈ డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి.
కాస్ట్ అండి?
1550 అండి
1550 రూపీస్.
పీస్. అవునండి, ఇదిగోండి పళ్ళు అండి.
పళ్ళు కూడా బాగుందండి. శారీ కూడా మీకు ఫ్యాబ్రిక్ బాగుంది.
బ్లౌజ్, శారీ.
ఓకే.
ఇవి ఏదైనా 1550 అండి.
సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ఇలాంటి కలెక్షన్ మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ ఉంటాయండి. అండ్ విజిట్ చేయలేని వాళ్ళు అప్డేట్స్ కనుక చూడాలి అంటే మీకు WhatsApp group link డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాము. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ ఇస్తారండి. ఓకే.
ఇవి షర్ట్ బిట్లు అండి, డిజిటల్ ప్రింట్లు.
ఓకే.
ఇదిగోండి, డిజిటల్ ప్రింట్ బ్రాండెడ్ అండి.
షర్ట్ బిట్స్ అండి ఇవి. ఓకే.
ఇవి రెడీమేడ్ మీకు వచ్చి 2000, 2500 అలా ఉన్నాయండి. మా దగ్గర షర్ట్ బిట్లు చూడండి, 1.6 కటింగ్ అండి.
ఓకే.
షర్ట్ బిట్లు ఎంత లావటోళ్ళకైనా సరిపోతాయి. ఇదిగో
రెగ్యులర్ సైజ్ వస్తుందండి.
అవునండి,
మీరు వీటిలో డిజైన్స్, కలర్స్ అట్లా ఏమన్నా ఉంటాయి?
అలా మారుతూ ఉంటాయండి, Different Different.
అన్నీ డిఫరెంట్ వస్తాయి. okay. Okay.
మీరు సింగిల్ అయినా కొరియర్ చేస్తామండి, షాప్కి వచ్చినా సింగిల్ అయినా ఇస్తాం. ఇదిగోండి, ఓన్లీ 400 అండి.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి? 400.
అవునండి.
వీటిలో కాటన్ అట్లా ఉంటాయా మన దగ్గర?
షర్ట్ బిట్లు, ఫ్యాన్ బిట్లు అన్నీ ఉంటాయండి మా దగ్గర.
ఓకే.
వీడియోలో ఎప్పుడు పెట్టము, ఇది ఈసారి ఫస్ట్ టైం పెడుతున్నాం.
ఓకే.
డిజిటల్ ప్రింట్ షర్ట్ బిట్లు బాగున్నాయి అని చెప్పి పెడుతున్నాం.
డిజిటల్ ప్రింట్లో వచ్చాయండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇదిగోండి,
ఓకే.
ఇదే రెడీమేడ్ వచ్చి మీరు ఐడియా ఉంటుందండి, రెడీమేడ్ చూసే ఉంటారు. రెడీమేడ్ వచ్చి 2000, 2500 అలా ఉంటాయండి. ఇవి బిట్టు చక్కగా మీకు 400లో తీసుకుని కుట్టించుకున్న 1000 లోపే అయిపోతుందండి.
ఓకే. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.